హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇదైతే ఈరోజు వ్లాగ్ అనమాట. నేను ఫస్ట్ టైం బయటకైతే వెళ్తున్నాను. ఫస్ట్ టైం బయటకు వెళ్తున్నాను అనేసి ఎందుకు చెప్తున్నా అంటే, ఒంటరిగా అయితే ఫస్ట్ టైం గుడ్లు తీసుకురావడానికి వెళ్తున్నాను అనమాట. నార్మల్గా అయితే నేను వెళ్ళను, ఇంట్లో కూడా పంపించారనమాట. ఇంతసేపు అన్న వాళ్ళతో అక్కతో తిరగడమే, చేయి పట్టుకొని కూడా చేయి వదిలి నడిచిందే లేదు. నేను ఫస్ట్ టైం అయితే వెళ్తున్నాను అనమాట. చాలా దూరం ఇక్కడ నుంచి వెళ్ళడం రావడం కూడా నడిచి. కానీ ఈరోజు క్లైమేట్ కూడా చాలా బాగుంది, నడిచి వెళ్ళడం చాలా బాగుంది అనమాట. క్లైమేట్ బాగుంది, కూల్గా ఉంది, వర్షం కూడా పడుతుంది అనమాట. సో చాలా బాగుంది. ఇంకా గుడ్లు తీసుకొని బూస్ట్ ప్యాకెట్స్ తీసుకోవాల్సి ఉంది, సో తీసుకోవడానికి వెళ్ళాను. నార్మల్గా అయితే మా డాడీనే తెస్తారు. మా డాడీకి హెల్త్ బాగుండదు, సో స్టాప్ అక్కడక్కడ ఆగి వస్తువులన్నీ తీసుకురావడం అంటే కష్టము. మా డాడీ పడిపోయి కాళ్ళు సర్జరీ అయింది. సో ఇంకా కష్టంగా స్కూటీ నడపడమే కష్టం డాడీ, అందుకే డాడీకి అయితే ఎక్కువ వస్తువులు చెప్పాము. సో ఇంకా నేనే వెళ్ళి తెస్తాను అనేసి చెప్పాను మమ్మీకి. సో తీసుకురావాలంటే షాప్కి వచ్చాను. మన మా వీధి చివర్లో అయితే షాప్ ఉంటుంది, సో అక్కడికి వచ్చి తీసుకున్నాను. సో ఇంకా ఇక్కడ నుంచి ఇంటికి రిటర్న్ వెళ్తున్నాను అనమాట. దారి చూడండి, వ్యూ ఎంత బాగుందో, మబ్బులు కమ్ముకొని ఉంది మొత్తము, వర్షాలు చినుకులు పడుతుంది, చినుకులు పడుతుంది, సారీ చినుకులు పడుతున్నాయి అనమాట. సో దారిలో మా డాడీ అయితే కనిపించారు, ఇంట్లో పడుకొని ఉన్నారు. సో నేను చూసి ఎక్కించుకుంటారేమో అనేసి అనుకుంటే ఆయన చూసుకొని నవ్వుకొని వెళ్ళిపోతున్నారు, ఎక్కించుకోలేదు. సో ఇక్కడ కనిపిస్తున్న అపార్ట్మెంట్స్ అయితే నా ఫేవరెట్ అపార్ట్మెంట్స్ అనమాట, ఏపీ ప్రెస్టేజ్ హోమ్స్. నాకు ఎప్పటి నుంచి అపార్ట్మెంట్ షిఫ్ట్ అవ్వాలనేది కోరిక, కానీ మా ఇంట్లో వాళ్ళకైతే నచ్చదు, ఇండిపెండెంట్ హౌస్లో ఉండడమే మంచిది అనుకుంటారు. సో అపార్ట్మెంట్స్ లోపలికి వెళ్ళి చూసాను, చాలా బాగుంటాయి అనమాట. సో ఇంకా మా ఇంట్లో వాళ్ళకి నచ్చదు కదా, ఏం చేయగలము, వాళ్ళ ఇష్ట ప్రకారమే మనము ఉండాలి. సో ఇది ఇంకా ఇంటికి దగ్గరలో ఉన్నాను. సో ఇక్కడ మా డాడీ కనిపిస్తారు చూడండి వీడియోలో. నేను ఎవరో అనుకున్నాను, కానీ వీడియో తీయడం మొదలు పెడితే మా డాడీ అనమాట. స్కూటీ లైట్స్ ఆన్ చేసుకొని మరి వెళ్తున్నారు. ఎక్కించుకొని ఇంటి దగ్గర వదులుతారేమో అనుకుంటే చూసి చూడకుండా వెళ్ళిపోయారు అనమాట నవ్వుకొని. సో ఇంకా ఈ వీధి అయితే నాకు భలే ఇష్టము, చాలా పీస్ఫుల్ గా ఉంటుంది, సైలెంట్ గా. సో ఇంటికి దగ్గరలో ఉన్నాను అనమాట. సో మా వీ ఇంకా నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye guys. So తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వ్యూ కూడా చాలా బాగుంది కదా. So like, share and subscribe తప్పకుండా. లైక్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు మీరు. సో ఇంటికి దగ్గర ఉన్నాను, ఇంకా కుక్కలు ఎక్కువ మా ఇంటి దగ్గర. Okay, bye.